నవంబర్ 29వ తేదీ సాయంత్రం 6 గంటల సమయంలో ప్రకాశం జిల్లా పుల్లల చెరువు మండలం పాత చెరువు తండాకు చెందిన ఓ వ్యక్తి తన బైకును ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలో పార్కు చేసి వెళ్లాడు. తిరిగి వచ్చి చూస్తే బైకు కనిపించలేదు. అదే రోజు రాత్రి తన బైకు కనిపించడం లేదని పుల్లల చెరువు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. ఇటీవల ఎక్కువగా బైకులు చోరీకి గురవుతుండటంతో తాజాగా వచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు అప్రమత్తమయ్యారు. మార్కాపురం డీఎస్పీ నాగరాజు ఆధ్వర్యంలో ప్రత్యేక బృందంగా ఏర్పడి బైకులను చోరీ చేస్తున్న ముఠాలపై నిఘా పెట్టారు. పుల్లల చెరువు ఎస్ఐ సంపత్ కుమార్ సిబ్బంది నేరం జరిగిన తీరును విశ్లేషిస్తూ కేసును నిరంతరం రివ్యూ చేశారు. నేరం జరిగిన స్థలంలో సీసీ కెమెరా ఫుటేజ్, సాంకేతిక ఆధారాలను సేకరించి దర్యాప్తు చేశారు. ఈ దర్యాప్తులో ముద్దాయిల సమాచారాన్ని సేకరించి బుధవారం పుల్లల చెరువు మండలంలోని ముటుకుల గ్రామ శివార్లలో ఇద్దరు నిందితులు వేణు, సన్నీలను అరెస్టు చేశారు. వారి వద్ద నుంచి 10 లక్షల విలువైన 11 బైకులను స్వాధీనం చేసుకున్నారు. పల్నాడు జిల్లా వినుకొండ మండలం గణేష్పాలెం గ్రామానికి చెందిన వేణు, సన్నీ అనే అన్నదమ్ములు జల్సాలకు అలవాటు పడ్డారు. విలాసాలకు తగినంత సంపాదన లేకపోవడంతో హ్యాండ్లాక్ వేయని బైకులను చోరీ చేసి అమ్ముకోవాలని పథకం వేశారు. అందుకు యూట్యూబ్లో పిన్నీసుతో బైకులను ఎలా స్టార్ట్ చేయాలో నేర్చుకున్నారు. ఆ తర్వాత తమ చేతివాటం ప్రదర్శించి కేవలం పిన్నీసుతో 11 బైకులను చోరీ చేశారు. ఇలా పుల్లల చెరువు, ఎర్రగొండపాలెం, దొనకొండ, మార్కాపురం రూరల్, పాతగుంటూరు, పిడుగురాళ్ల, కారంపూడి, నాగార్జునసాగర్, తెలంగాణ హాలియా బస్టాండ్ దగ్గర బైకులను చోరీ చేసినట్టు పోలీసుల విచారణలో తేలింది. ఈ కేసులో కీలక ఆధారాలు సేకరించి నిందితులను పట్టుకున్న పోలీసు సిబ్బందిని మార్కాపురం డీఎస్పీ నాగరాజు అభినందించారు.
ఈ చొప్పవరపు వేణు, సొప్పవరపు సన్ని వీళ్ళిద్దరు అన్నదమ్ములు. యాక్చువల్గా వీళ్ళది గణేష్ పాలెం అని వినుకొండ దగ్గర. సో వీళ్ళు చాలా క్యాజువల్గా వచ్చి తిరుగుతూ మామూలు వ్యక్తుల్లాగా ఎక్కడైతే ఏదైనా హ్యాండిల్ లేని, హ్యాండిల్ లాక్ లేకుండా ఒక అన్గార్డెడ్గా వదిలేసిన మోటార్ సైకిల్ని సో ఈ పిన్నీస్ ఏదో ఒకటి చిన్నది పెట్టి డైరెక్ట్ చేసేసి ఈ కీ జస్ట్ కొంతమంది కీ వదిలేసేస్తారు కానీ లాక్ చేయరు. సో హ్యాండిల్ ఫ్రీగా ఉంటే వాళ్ళు డైరెక్ట్ చేసేసుకుని వీటన్నిటిని తీసుకెళ్ళి సో అమ్ముకోవాలనే ఒక ప్రయత్నంలో ఉండగా సో ఈరోజు ఎస్ఐ సంపత్ కుమార్ మన సిఐ అజయ్ కుమార్ ఆధ్వర్యంలో వారి సిబ్బందినితో కలిసి ఈ కేసును ఛేదించడం జరిగింది.